పట్టుదల వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంలో నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, పట్టుదలతో అర్ధరాత్రి వేళ ఈ శ్మశానంలో తిరుగుతూ నువ్వు సాధించదలచిన ఏదైనా అది సాధించాక తప్పక సత్ఫలితం ఇస్తుందని మాత్రం భావించకు. ఎందుకంటే మహిమలు మానవతీత శక్తులాంటివి. అవి మేలుకే కాక కీడుకడ దారి తీయవచ్చు. ఎందుకు ఉదాహరణంగా దేవగుప్తుడు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను.
హంసపురి అనే గ్రామం. ఆ గ్రామంలో నందగుప్తుడు అనే ఒక వృద్ధుడు ఉండేవాడు. ఆయనకు దేవగుప్తుడు అనే ఏకైక సంతానం. నందగుప్తుడి దగ్గర ఒక అపూర్వమైన కిరీటం ఉండేది. అది జాతి రత్నాలతో పొదగబడి కాంతులు వెదజల్లుతూ ఉండేది. అతను కుమారుడు దేవగుప్తుడు సహజంగా తెలివైనవాడు, విద్యాబుద్ధులు నేర్చినవాడు. అతడికి ఏదైనా వ్యాపారం చేసి ధనం గడించాలని కోరిక ఉండేది. నిత్యం దరిద్రంతో బాధపడుతున్న అతడికి అది సాధ్యం కాలేదు. ఒకనాడు దేవగుప్తుడు తండ్రితో ఇలా అంటాడు.
నాన్నా, నీ ఉద్దేశం ఏమిటో నాకు అంతు పట్టటం లేదు. వేలకు వేలు ఖరీదు చేసిన విలువైన కిరీటం దగ్గర ఉంచుకుని మనం ఇంకా ఎన్నాళ్ళు ఇలా తిండికి బాధపడ్డం?
<laughs> బాబు, అది మామూలు కిరీటం కాదు, అమ్మి డబ్బు చేసుకునేందుకు. దాని రహస్యం చెబుతాను విను. ఎవరైనా సరే ఆ కిరీటాన్ని తలపై పెట్టుకుని రాజదుస్తులు ధరించి రాజును దర్శిస్తే ఆ కిరీటం మహిమ వల్ల రాజు ఒక్క మాట కూడా మాట్లాడకుండా యువరాణితో వివాహం జరిపిస్తాడు. నా తరంలో రాజుకు అల్లుడు కావడం సాధ్యపడలేదు. <laughs> అనేకమైన ఈతి బాధలతో కాలం దొల్లిపోయింది. ఎంత ధనం ఇచ్చినా కానీ కంఠహారాలు లభ్యం కావు కదా. కనీసం నిన్నైనా రాజుగారికి అల్లుడు చెయ్యాలని కిరీటాన్ని భద్రంగా దాచి వచ్చాను నాయనా.
కిరీట రహస్యం తెలిసాక దేవగుప్తుడు ఆలోచించి తండ్రితో ఇలా అంటాడు.
నాన్న, ఈ కిరీటాన్ని అమ్మి ఆ డబ్బుతో మంచి లాభసాటి వ్యాపారం ఏదైనా చేసి మళ్ళీ కిరీటాన్ని కొనవచ్చు కదా. ఇందువల్ల కిరీటంతో పాటు డబ్బు కూడా సంపాదించవచ్చు. రాజు విచిత్రమైన దుస్తులు ధరించి అప్పుడు వివాహం ఆడవచ్చు కదా.
కొడుకు మాటలు విన్న నందగుప్తుడు ఆ కిరీటాన్ని అమ్మేందుకు ఒప్పుకోడు. తండ్రి మాటలు విన్న దేవగుప్తుడు చేసేది ఏమి లేక ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఒక చెట్టు కింద కొంగ కూర్చొని ఉంటుంది. దానితో కిరీటం గురించి అంతా చెప్తాడు. నందగుప్తుడు మహిమల గల వజ్ర కిరీటాన్ని దగ్గర పెట్టుకుని దాని ప్రయోజనం అందలేదని బాధపడుతూ ఉంటాడు. కనీసం నా కొడుకైన ఆ కిరీటాన్ని ధరించి రాజుకు అల్లుడైతే అది చూసి ఆనందించాలి అని అనుకుంటాడు. దేవగుప్తుడు నిద్రలేచి చూసేసరికి తన తండ్రి నందగుప్తుడు చనిపోయి ఉంటాడు. తన తండ్రి శవాన్ని శ్మశానానికి తీసుకెళ్లి చితి అంటించి ప్రమాణం చేస్తాడు. నీ కోరికను నేను తప్పకుండా తీరుస్తాను. రాజుగారి కూతుర్ని పెళ్లి చేసుకుని ఈ రాజ్యాన్ని ఏలుతాను అని ప్రమాణం చేస్తాడు. దేవగుప్తుడు తండ్రి చితిని అంటించి తిరిగి ఇంటికి బయలుదేరుతాడు. ఆలోచిస్తూ నడుస్తూ నడుస్తూ దారి తప్పి ఒక అడవిలోకి గృహ దగ్గరికి చేరుతాడు. ఆ గృహ దగ్గర నిలబడి అటు ఇటు చూస్తాడు. కానీ వాడికి చెట్టు కింద కనిపించిన కొంగ గృహ దగ్గర కనిపిస్తుంది. అది చూసి ఆశ్చర్యపడిపోతాడు. దేవగుప్తుడు ధైర్యం చేసి గృహ లోపలికి వెళ్ళిపోతాడు.
అయ్యో, ఏంది ఈ వింత? ఆకాశానికి భూమికి మధ్యలో ఉన్నాడు ఈ స్వామి. అయితే ఈ స్వామీజీ గొప్ప మహిమల గలవాడు. శక్తులు ఖచ్చితంగా ఉంటుంది ఈయన దగ్గర. అయితే ఈ కిరీటం గురించి స్వామికి తప్పకుండా తెలిసి ఉంటుంది.
నాయనా దేవగుప్త, నీ మనసులో మాట నాకు అర్థమైంది. మీ నాన్న దగ్గర ఉన్న కిరీటం ద్వారా సుఖపడింది లేదు. రాజ్యరికాన్ని అనుభవించలేకపోయాడు. దరిద్రం కష్టాలతోనే జీవితం సాగిపోయింది. ఆ కిరీటం మహిమ గలది. మీకు రాజభోగాలు తెచ్చిపెట్టేది కాదు. దరిద్రం తప్ప ఇంకేమీ ఉండదు. ఆ సంగతి మీ నాన్నకు తెలుసుకోలేకపోయాడు.
రాజు అవ్వాలని ఆశతో చనిపోయాడు. కానీ ఆ కిరీటాన్ని నువ్వు నీ దగ్గర ఉంచుకోవద్దు. నువ్వు ఆ కిరీటాన్ని మీ దగ్గర పెట్టుకోవద్దు. నువ్వు స్వతహాగా కష్టపడి సంపాదించు, తప్పకుండా ధనవంతుడు అవుతావు. ఇక ఇక్కడి నుంచి వెళ్ళు. స్వామీజీ చెప్పిన మాటలు విని దేవగుప్తుడు అక్కడి నుంచి తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. తన దగ్గరున్న కిరీటాన్ని కుదవపెట్టి కొంత డబ్బు తీసుకుని సొంతంగా వ్యాపారం చేస్తాడు. ఆ వ్యాపారంలో బాగా డబ్బుని సంపాదిస్తాడు. పేదలకు ఖర్చు పెడుతూ ఉంటాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.